సోరియాసిస్ను సరిచేయడానికి కొన్ని సహజ గృహ చిట్కాలు ఏమిటి? ఈరోజు మనం ఈ విషయాన్ని లోతుగా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో సోరియాసిస్కు ఇంట్లోనే సహజంగా ప్రారంభించగల మూడు ప్రభావవంతమైన వ్యూహాలను మీకు చూపిస్తాను. ఇవి వేగంగా వాపును తగ్గించడంలో సహాయపడతాయి. మనం శాస్త్రీయ పరిశోధనను సమీక్షించి సోరియాసిస్ లక్షణాలను లోతుగా పరిష్కరించడానికి చర్చిద్దాం. హాయ్ అందరికీ, Doctor Chanu Dasari. Mind gut immunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లకు ఇమ్యూన్ వాపు, జీర్ణ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వందలాది మంది నా రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండానే. మీరు సోరియాసిస్కు శాశ్వత పరిష్కారం కనుగొనడంలో మరియు త్వరగా ఫలితాలు సాధించడంలో నిజంగా ఆసక్తి ఉన్నట్లయితే ఈ వీడియో క్రింద ఉన్న లింక్ను చూడండి. అక్కడ నేను నా క్లయింట్లకు ఆరోగ్యాన్ని ఆరు వారాల్లోనే సాధించడంలో సహాయపడిన ప్రోటోకాళ్లను మీకు వివరించాను. ఈ వీడియో క్రింద ఉన్న లింక్లో మీరు దాన్ని పొందవచ్చు. ఇది మీకు ఎంతగానో సహాయపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు ఒక పేజీకి వెళ్తారు. అక్కడ మీ ఈమెయిల్ నమోదు చేస్తే సోరియాసిస్ను ఎలా తిరిగి తగ్గించుకోవాలో ఉచిత శిక్షణ అందుతుంది. మీకు అవసరమైన ప్రతిదీ అందులో ఉంది. ఉచిత గైడ్లు, మీలాంటి వారు తమ పరిస్థితిని శాశ్వతంగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న సహాయక కేస్ స్టడీలు. ఇది మీరు ఇంట్లోనే స్వయంగా చేయడానికి పూర్తి స్థాయి అమలు చేయదగిన ప్రణాళికతో వస్తుంది. పేజీపై పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి వెంటనే ప్రారంభించండి. డొట్ తప్పకుండా దీన్ని పరిశీలించండి. డొట్ మీరు ఈ వీడియోలో చూడబోయే విషయాలు నేరుగా నా మైండ్ గట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నవి. అక్కడ మీలాంటి వారు తమ సోరియాసిస్ లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో డయాగ్నోసిస్ లేకపోయినా నేర్చుకుంటారు. ఇప్పుడు సోరియాసిస్ వల్ల కలిగే వాపును త్వరగా తగ్గించేందుకు మూడు వ్యూహ చిట్కాలను ఎలా ఉపయోగించాలో చూపిస్తాను. ఈ పద్ధతుల వెనుక ఉన్న శాస్త్రాన్ని, నిజంగా ఏవి పనిచేస్తాయో, ఏవాటిని నివారించాలో కూడా నేను వివరించబోతున్నాను. అదనంగా సోరియాసిస్ వాపును ఎదుర్కొనడంలో ఎలా ప్రారంభించాలి, మీ దృష్టికోణాన్ని ఎలా ప్రణాళిక చేయాలి అనే విషయాల్లో కొన్ని ఉపయోగకరమైన సూచనలను కూడా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా సమాచారం మీకు అందుతుంది. సోరియాసిస్ ఉన్నవారు తమ లక్షణాలను శాశ్వతంగా తగ్గించుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు. ఇవి నిజంగా ఉపయోగకరమైన సమాచారం, మీరు మరెక్కడా పొందలేరు. ఇప్పుడు సోరియాసిస్కు సహజ గృహ చిట్కాల విషయానికి వస్తే, చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే వారు మందులు తీసుకోవడంలో లేదా తమ డాక్టర్లపై ఆధారపడడంలోనే మునిగిపోతారు. మంచి వైద్యుడు ఉండటం గొప్ప విషయమే, కానీ నిజం ఏమిటంటే మీ నియంత్రణలోనే ఉండే కొన్ని ముఖ్యమైన మార్గాలు ఉన్నాయి. ఇవి వాపును తగ్గించడంలో సహాయపడతాయి మరియు సోరియాసిస్ లక్షణాలపై చాలా ప్రభావం చూపుతాయి. మీరు అనుకుంటుండవచ్చు, ఆ చిట్కాలు ఏమిటి? బాగుంది. సోరియాసిస్ వాపును పరిష్కరించడానికి మీరు మెరుగుపరచాల్సిన మూడు అంశాలను చర్చిస్తూ సహజ గృహ చిట్కాల గురించి మాట్లాడుకుందాం.
శిక్షణలో ఉన్నప్పుడు మేము సంవత్సరాల తరబడి వారానికి ఎనభై నుండి ఒక వంద గంటలు పనిచేసేవాళ్ళం. కాబట్టి నేను చాలా కాలం నిద్రలేమిని అనుభవించాను మరియు నిద్ర లేకపోవడం నిజంగా ఆరోగ్యంపై ఎంత ప్రభావం చూపుతుందో చెప్పగలను. నా స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా కష్టమైన పనులు చేస్తూ పిల్లలు, కుటుంబాన్ని చూసుకుంటారు. కాబట్టి మంచి నిద్రకు ప్రాధాన్యత ఇవ్వడం కష్టం. కానీ నిజానికి మంచి నిద్ర పొందడం అంత కష్టం కాదు. నిద్ర విషయంలో మీరు అంగీకరించాల్సిన కొన్ని కఠినమైన నిజాలు ఉన్నాయి. నా జీవితంలోనే నేను దాదాపు ప్రతి రకమైన వాపు లక్షణాన్ని అనుభవించాను. అందుకే నిద్ర అనే విషయం నాకు చాలా ముఖ్యమైనది. ఈ సమస్యపై కొంత వెలుగు వేసే అవకాశం నాకు ఉందని ఆశిస్తున్నాను. నిజానికి నిద్ర సమస్యలు అంత సాధారణంగా ఉన్నాయి. కేవలం నాలుగవ వంతు పెద్దవాళ్లే నిరంతరం మంచి నిద్ర పొందుతున్నామని నివేదిస్తున్నారు. మిగిలిన డెబ్బై ఐదు శాతం మంది రోజువారీగా అయిన సమస్యలను ఎదుర్కొంటున్నారు. నిద్రలో అంతరాయం కలిగితే cortisol, tumour necrosis factor alpha మరియు ఇంటర్ల్యూకిన్ పెరగడం వల్ల వాపు ఏర్పడుతుందని మనకు తెలుసు. కానీ నిద్రలో అంతరాయాలు వాపుకు అత్యంత బలమైన ఎపిజెనెటిక్ ట్రిగ్గర్లలో ఒకటని మీకు తెలుసా? సర్కేడియన్ రిథమ్స్ మన జన్యువులలో పదిహేను శాతంపై నియంత్రణ చూపుతాయి. అదే మన శరీరం అనుసరించమని చెప్పే సహజమైన ఉత్క్రమణ ప్రవాహం. దురదృష్టవశాత్తు పని, కుటుంబం, ఒత్తిడి తరచూ దానికి అడ్డంకిగా మారతాయి. నిద్ర మన వయస్సు, మనోభావం, జీర్ణక్రియ, రోగనిరోధక వాపును నియంత్రించే జన్యువులను ప్రభావితం చేస్తుంది. అయితే పునరుద్ధరణాత్మక నిద్ర ఎలా కనిపిస్తుంది? నేను నిద్రను ఫంక్షనల్ భాగాలుగా ఆలోచించడాన్ని ఇష్టపడతాను. డీప్ స్లీప్ అనేది కణజాల వృద్ధి మరియు గాయాల మాన్పు కోసం అవసరం. రాపిడ్ ఐ మూమెంట్ స్లీప్ లేదా రెమ్ నిద్ర అనేది నేర్చుకోవడం మరియు జ్ఞాపక శక్తికి చాలా ముఖ్యమైనది. ఈ రెండు కలిపి మనం పునరుద్ధరణాత్మక నిద్రగా పిలిచేది. ఇది సాధారణంగా మొత్తం నిద్ర చక్రంలో సుమారు నలభై శాతం ఉంటుంది. ఇప్పుడు స్పష్టంగా ఈ నిష్పత్తులు మారవచ్చు. ఉదాహరణకు చాలా మంది మద్యం తాగిన రాత్రి తర్వాత తదుపరి రోజు వారు అంతగా చురుకుగా లేక విశ్రాంతిగా లేరని గమనిస్తారు. అది ఎందుకంటే మద్యం మీరు పొందే పునరుద్ధరణాత్మక నిద్ర పరిమాణాన్ని ప్రభావితం చేస్తుంది. అంబియన్, బెనడ్రిల్, జానాక్స్ వంటి మందులు ఇవి సాధారణంగా నిద్రకు సహాయంగా వాడతారు. ఇవి కూడా ఈ నిష్పత్తులను ప్రతికూలంగా మార్చి కాలక్రమంలో మేధస్సు తగ్గుదలకు కారణమవుతాయి. కాఫీన్ కూడా ఒక పెద్ద కారణం, ముఖ్యంగా అది మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో తీసుకుంటే. వ్యాయామం వాపును తగ్గిస్తుంది. వాపుతో బాధపడే చాలా మందికి శక్తి స్థాయిలు చాలా తక్కువగా ఉంటాయి. వారు కండరాలు మరియు జాయింట్లలో నొప్పిని కూడా అనుభవిస్తారు. కాబట్టి వ్యాయామాన్ని ప్రారంభించడం కష్టం అని నాకు తెలుసు. కానీ మీరు ఏదైనా ప్రోగ్రామ్ను ప్రారంభించిన తర్వాత అది ఎక్కువగా కాకపోయినా మీరు మార్పులను చూడటం ప్రారంభిస్తారు అని కూడా చెప్పగలను. నాకు అనిపిస్తుంది వ్యాయామం కొన్ని ప్రయోజనాలను ఇస్తుంది. ఒకటి, ఇది వాపును తగ్గిస్తుంది. ఇది ఆల్ఫా, ఐఎల్ఆర్ మరియు Arachidonic Acid మార్గాలను అనుకూలంగా ప్రభావితం చేస్తుంది.
రెండవది, ఇది నిద్రను మెరుగుపరుస్తుంది. నిద్రపోవడంలో లేదా నిద్రలో ఉండడంలో ఇబ్బంది పడేవారు వారు రోజు వ్యాయామం చేస్తే, అంటే పూర్తిగా అలసిపోయేంత వరకు నిజంగా వ్యాయామం చేస్తే, రాత్రి పడుకునే సమయానికి వారు మెరుగ్గా ఉంటారు. వారు అంతగా అలసిపోయి ఉంటారు కాబట్టి తేలికగా నిద్రపోతారు మరియు నిద్రలోనే ఉంటారు. మూడవది, ఇది ఆందోళన మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. వ్యాయామం కార్టిసోల్ అనే హార్మోన్ను బలమైనంగా నిరోధిస్తుంది. నాలుగవది, ఇది గ్రోత్ హార్మోన్ను విడుదల చేస్తుంది. ఇది మీ శరీర కణాలను మరింత యవ్వనమైన మెటబాలిజాన్ని స్వీకరించేందుకు ప్రోత్సహిస్తుంది. ఐదవది, ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కాలంలో పదార్థాలు వేగంగా కదులుతాయి. అయితే ఏ రకమైన వ్యాయామం ఉత్తమం? నేను వారానికి రెండు నుంచి మూడు సార్లు హై ఇంటెన్సిటీ ఇంటర్వల్ ట్రైనింగ్ చేయాలని మొదట ఇరవై నిమిషాల పాటు ప్రారంభించమని సిఫార్సు చేస్తాను. మీరు వారానికి రెండు నుంచి నాలుగు సార్లు రెసిస్టెన్స్ మరియు వెయిట్ ట్రైనింగ్ కూడా చేయాలి. ఇరవై నిమిషాల పాటు ప్రారంభించండి. పెద్ద కండరాల సమూహాలపై దృష్టి పెట్టండి, అంటే squats, lat pull downs, shoulder presses, leg curls వంటి వాటిని చేయండి. మీరు ప్రారంభించాల్సింది రోజుకు పది నిమిషాల తక్కువ ప్రభావం కలిగిన కార్డియో వ్యాయామం, ఉదాహరణకు స్టెర్మాస్టర్, సైక్లింగ్, పరుగెత్తడం, ఈత వంటి వాటిని చేయడం. మీ జాయింట్లు లేదా కండరాలు నొప్పిగా ఉన్నాయా అనే దానిపై కూడా ఇది ఆధారపడి ఉంటుంది. దానికి అనుగుణంగా మీరు ఈ వ్యాయామాన్ని సర్దుబాటు చేయాల్సి రావచ్చు. పూర్తి వ్యాయామ ప్రణాళిక ఈ శిక్షణ పరిధిలోకి రాదు, కానీ ఏదైనా ప్రారంభించండి. తర్వాత మీరు పూర్తి స్థాయి వ్యాయామ నియమావళిని అభివృద్ధి చేసుకోండి. మీరు వారానికి కనీసం మూడు నుంచి నాలుగు సార్లు చెమట పట్టేలా వ్యాయామం చేసి పెద్ద కండరాల సమూహాలను కనీసం రెండు సార్లు పని చేయిస్తే మీ శరీరంలో వాపు గణనీయంగా తగ్గిపోతుందని మీరు మెరుగ్గా అనిపించుకుంటారని నమ్మకంగా చెప్పొచ్చు. స్ట్రెస్ కూడా వాపులో పెద్ద పాత్ర పోషిస్తుందని నాకు తెలుసు. ఒకవేళ ఫైట్ ఆర్ ఫ్లైట్ ప్రతిస్పందనను ప్రేరేపించవచ్చు, శరీరంలోని కార్టిసోల్ స్థాయిలను అమాంతం పెంచేస్తుంది. ఇది నిద్ర, ఆహారం, మొత్తం జన్యు పనితీరుపై కూడా ప్రభావం చూపవచ్చు. చాలా మంది కష్టమైన ఉద్యోగాలు చేస్తారు, ఆర్థిక అస్థిరతను ఎదుర్కొంటారు, ఇంట్లో ప్రియమైన వారిని చూసుకుంటారు. మీ స్వంత అవసరాల కంటే ఎక్కువ బాధ్యతలు మీపై పడుతున్నాయి. అత్యంత ప్రాథమిక స్థాయిలో ఆశలు నిజానికి సరిపోకపోతే స్ట్రెస్ ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఆశలను మార్చుకోవచ్చు, అంటే భోజన ప్రణాళిక, క్యాలెండర్లు, సమయ నిర్వహణ, ఇతరులకు పనులు అప్పగించడం, హద్దులు పెట్టడం వంటి వాటిని చేయవచ్చు, లేదా మీ వాస్తవాన్ని మార్చుకోవచ్చు, అంటే కొన్ని బాధ్యతలు, కట్టుబాట్లను వదిలిపెట్టి మరింత సమర్థవంతంగా మారడం. సాధారణంగా చెప్పాలంటే ఇది లెవెల్ అప్ అవడం లాంటిది. ఈ ప్రక్రియ కష్టంగా ఉండొచ్చు, ఎందుకంటే ఇది మీ ఊహలను, చాలా కాలంగా నమ్మిన విశ్వాసాలను సవాలు చేస్తుంది. నిజానికి మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తున్నట్లయితే కొన్ని బాధ్యతలను వదిలేయమని నేను చెబుతున్నాను. అనారోగ్యం నుంచి ఆరోగ్యం ఒక మార్పు ప్రక్రియ. కొన్నిసార్లు స్ట్రెస్ తగ్గించడానికి నిజమైన మార్పులు అవసరం. ఇంట్లో ఎక్కువ సమయం గడపడానికి కొందరు తేలికపాటి పని షెడ్యూల్ తీసుకోవాల్సి వచ్చిన సందర్భాలను నేను చూశాను. కొంతమంది తమ ప్రియమైన వారికి మునుపటిలా వారిని చూసుకోలేను చెప్పాల్సి వచ్చిన సందర్భాలను నేను చూశాను. చిన్న పిల్లలున్న తల్లిదండ్రులకు మరింత కష్టం.
పిల్లలే రాత్రిళ్ళు నిద్రపోవడానికి లేదా ఇంట్లో ఆరోగ్యకరమైన ఆహారం తినలేకపోవడానికి కారణం. దీనికి నా సమాధానం ఏమిటంటే, మీ బాధ్యతలన్నింటినీ పూర్తిగా వదిలేయొద్దు, కానీ హద్దులు పెట్టుకోండి. ఏమి సాధ్యమో దానికి అంచనాలు పెట్టుకోండి. అలాగే మీరు ఎప్పుడైనా ఎత్తైన ప్రమాణాన్ని చేరుకోలేకపోతే మీను మీరు నిందించుకోకండి. మీ పిల్లలకైనా లేదా ప్రియమైన వారికైనా మీరు ఎప్పుడూ ప్రతిదీ చేయలేరు. సహాయం కోసం అడగండి. పిల్లలు ఒక విషయం, కానీ నిజంగా చెప్పాలంటే పెద్ద వయసు వారిని చూసుకోవడం మరింత కష్టంగా మారుతుంది. కొన్నిసార్లు జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుడు తగిన బాధ్యత తీసుకోకపోవడం వల్ల మీకు మరింత పని పెరుగుతుంది. నో అని చెప్పడం సరిగానే ఉంటుంది. సహాయం అడగడం కూడా సరిగానే ఉంటుంది. కొన్ని సంబంధాల నుంచి కొంత దూరంగా ఉండటం, ఆరోగ్యకరమైన హద్దులు పెట్టుకోవడం కూడా సరిగానే ఉంటుంది. నిజం ఏమిటంటే, మనం తప్పు చేస్తున్నప్పుడు లేదా చేయకూడని పనులు చేస్తున్నప్పుడు మన శరీరం మనకు సంకేతాలు ఇస్తుంది. మనం తినే ఆహారం, మనం కలిసే వ్యక్తులు, మనం చేసే పనులు, మన సంబంధాల రకం, మనం పొందే నిద్ర పరిమాణం, ఇవి అన్నీ మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. మీ జీవితంలో ఏదైనా విషయం ఆ లక్ష్యాన్ని సాధించడాన్ని అడ్డుకుంటే దాన్ని గమనించి దానిని ఎలా పరిష్కరించాలో ఆలోచించాలి. నా జీవితాన్ని గురించి కొంచెం చెప్పడానికి నేను సంతోషంగా ఉన్నాను. ఈ సంవత్సరాల్లో కొన్ని సంబంధాలను కొనసాగించడంలో వచ్చిన భారంతో నా ఆరోగ్యానికి హాని కలిగినందున నేను చాలా స్నేహాలను వదులుకోవాల్సి వచ్చింది. కుటుంబ సభ్యులతో కూడా నేను హద్దులు పెట్టుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే నాకు నచ్చిన విషయాలు ఏవో స్పష్టంగా తెలుసుకోవాలి. వారు కుటుంబ సభ్యులే అయినా మీ జీవితంలోకి వారు చొరబడేందుకు అనుమతి ఉందని అర్థం కాదు. పని విషయంలో నేను ఆసుపత్రిలో చాలా గంటలు పని చేసేవాడిని, కానీ నిద్ర లేకపోవడం, వ్యాయామం చేయకపోవడం, భోజనాలను ప్లాన్ చేయలేకపోవడం వల్ల నా ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతోందని గ్రహించాను. మీరు ఉద్యోగంలో లేదా కంపెనీలో బాగా పనిచేస్తే ఏమీ లాభం, కానీ దానికి మీ శరీరం నష్టపోతే. మీ కంపెనీ లేదా వ్యాపారానికి లాభం కలుగుతుంది, కానీ మీరు దీన్ని ఎక్కువ కాలం కొనసాగించలేరు. ఇది చివరికి స్వీయ గౌరవానికి సంబంధించిన విషయం కూడా. మీరు మీ గురించి పట్టించుకుంటే కొంతకాలం త్యాగం చేయాల్సి వచ్చినా దీర్ఘకాలిక లాభం కోసం కొన్ని విషయాలకు మీరు లోనవ్వరు. స్పష్టంగా కౌన్సిలింగ్, థెరపీ, చర్చ్, సామాజిక కార్యకలాపాలు, గ్రూపులు వంటి వాటి వల్ల సహాయం అవుతుంది. కానీ మీ శరీరానికి నిజంగా ఏమి అవసరమో, ఎందుకు అవసరమో లోతుగా తెలుసుకోవడానికి మీరు అంతర్గతంగా పని చేయడానికి సిద్ధంగా లేకపోతే, వ్యక్తిగా ఎదగడానికి నిజంగా సిద్ధంగా లేకపోతే మీరు దీర్ఘకాలిక మార్పును చూడలేరు. సరే, మీరు ఆ వీడియోను ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీకు ఏది పనిచేస్తుందో నాకు చెప్పండి. మీరు ఇంట్లో ప్రయత్నించి వాస్తవంగా సోరియాసిస్ లక్షణాలను మెరుగుపరిచినవి ఏమిటి? ఈ వీడియో మీకు నచ్చితే క్రింద కామెంట్స్ లో నాకు తెలియజేయండి. ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకుని నా ఛానల్కు మద్దతు ఇవ్వండి. అలాగే సోరియాసిస్ పై మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్లో డాక్టర్ Chanu Dasari. మళ్ళీ కలుద్దాం.